భారత అంత‌రిక్ష ప‌రిశోధ‌న సంస్థ మరో ఘనతను సాధించింది. సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తిలో మొక్కలు మొలకెత్తగలవా అనే ప్రయోగం విజయం సాధించింది. అంత‌రిక్షంలో వ్యోమనౌక అనుసంధానం కోసం ఇటీవల ప్రయోగించిన స్పెడెక్స్ విజయవంతమైన విషయం తెలిసిందే. వ్యోమనౌక అనుసంధానంతో పాటు అంత‌రిక్షంలోకి ప్రవేశపెట్టిన మాడ్యూల్లో భారత అంత‌రిక్ష పరిశోధన సంస్థ చేపట్టిన ప్రయోగం విజయవంతమైంది. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో విత్తనాలు మొలుస్తాయా? మొలిస్తే ఆకులను పూర్తి స్థాయిలో సంతరించుకుంటాయా అని తెలుసుకునేందుకు చేపట్టిన ప్రయోగంతో పాటు ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ ఏ స్థాయిలో ఉన్నాయో కొలిచేందుకు ఈ ప్రయోగం చేపట్టారు. అయితే స్పెడెక్స్ కోసం నింగిలోకి పంపిన జంట శాటిలైట్లతో పాటు Compact Research Module for Orbital Plant Studies పేరిట భారత అంత‌రిక్ష పరిశోధన సంస్థ ఓ పెలోడ్ను స్పేస్లో పంపింది. దీంట్లో 8 అలసంద విత్తనాలను పెట్టారు. ఇటీవల కాలంలో అవి మొలకెత్తాయి. దాంతో పాటు తాజాగా ఆకులను సంతరించుకున్నాయి. ఈ ఘటనపై ఇస్రో సైంటిస్టుల్లో సంతోషం వెల్లివిరిసింది. ఆకులు వచ్చినప్పుడు మాడ్యూల్లో ఆర్ద్రత, ఉష్ణోగ్రత, మట్టిలో తేమ తదితర విషయాలను మాడ్యూల్లో అమర్చిన కెమెరా, ఇతర ఉపకరణాలతో కొలిచామని ఇస్రో శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ ప్రయోగం అంత‌రిక్షంలో మొక్కల పెంపకానికి సంబంధించి మరింత రీసెర్చ్లకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అంత‌రిక్షంలో గడిపే వ్యోమగాముల ఆహార అవసరాలను భవిష్యత్తులో తీర్చేందుకు ఈ ప్రయోగం దోహదపడుతుందని వారు తెలిపారు. ఈ మేరకు నీరవసరం, చెట్ల పెంపకం, ఆకులు, ఫలాలు ఇవ్వగలవు తదితర అంశాలపై శోధనకు తాజా ప్రయోగం సాయపడినట్టు ఇస్రో వివరించింది.